ఫలియఅబుదు రబ్బ హాజల్ బైత్, మీరు కాబా గృహం యొక్క ప్రభువును మాత్రమే ఆరాధించండి అని చెప్పడం జరిగింది. మరి కాబా గృహానికి ప్రభు ఎవరు అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. కాబాని ఆరాధించటం లేదు, కాబా గృహానికి ప్రభు ఎవరైతే ఉన్నారో ఆయన్ని మనం ఆరాధిస్తున్నాము. అయితే ఖురాన్లో చెప్పడం జరిగింది, వఅజ్జిన్ ఫిన్నాసి బిల్ హజ్, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మీరు జనాలకి హజ్ కోసం ఆహ్వానించండి. యాతూక రిజాల, వారు నడుచుకుంటూ వస్తారు. వాలా కుల్లి జామిరిన్ యాతీన మిన్ కుల్లి ఫజ్జిన్ అమీక్, బక్క చిక్కిన ఒంటెలపైనైనా కూడా వస్తారు, దారులు ఇరుకుగా ఉన్నా అలాగైనా కూడా వాళ్ళు వస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే కాబా గృహాన్ని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నిర్మించారు అనేది ఖురాన్లోనే చెప్పడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం వచ్చేటప్పటికి ఎండలకి వానలకి కాబా గృహం యొక్క గోడలు వాలుతూ ఉన్నాయి, అందులో పొడి రాలుతూ ఉంది, కొన్ని గోడలు పడిపోతానికి సిద్ధంగా ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఏం చేయాలి ఏం చేయాలనుకుంటున్న సందర్భంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వంశస్థులు ఈ కాబా గృహాన్ని మళ్ళీ నిర్మిద్దాము అని అనుకుంటారు. ఈ మాట అక్కడ ఉన్నటువంటి తెగలందరికీ చెప్తే వాళ్ళంతా అంగీకరిస్తారు. అయితే ఒక భయం ఉంది. అప్పుడేం జరిగింది, అబ్రహ కాబా గృహాన్ని పడగొడదామన్న ఉద్దేశంతో అబ్రహ అనే ఒక రాజు అక్కడికి వస్తాడు. అతని పరిస్థితి ఏమవుతుంది, ఆకాశాల నుంచి చిన్న చిన్న పక్షులు వచ్చి రాళ్లు విసిరితే అతను, అతని సైన్యము, అతని దగ్గరున్న ఏనుగులు రాళ్ల వర్షంలో కొట్టుకుపోతుంది. మరి ఆ పరిస్థితి చూసిన వాళ్ళు కాబా గృహం దగ్గరకు వస్తేనే ఇలా జరిగింది కదా, ఇప్పుడు మనం కాబా గృహాన్ని పడగొట్టి ఆ స్థానంలో మళ్ళీ కొత్తగా కట్టాలనుకుంటున్నాము, మమ్మల్ని ఇలాంటి శిక్షలకు అల్లా గురి చేస్తాడేమో అని చాలా మంది భయపడిపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారు అందరినీ ఒప్పించి, లేదు లేదు, మన ఉద్దేశం వేరు, అబ్రహా యొక్క ఉద్దేశం వేరు. అబ్రహా దీన్ని కూల్చటానికి వచ్చాడు, మేము దీనిని శుభ్రం చేయటానికి పునర్నిర్మించటానికి మేము సిద్ధపడ్డాము అని ఒప్పించారు. దాని ప్రకారంగా అందరూ సరే అనుకున్నారు. అయితే వాళ్ళు అల్లాతో పాటు షిరిక్ చేసేవాళ్ళు, అల్లాతో పాటు ఇంకొకరిని భాగస్వాములుగా కల్పించేవారు, అల్లా యొక్క గృహంలో కాబా గృహంలో వాళ్ళ విగ్రహాలు తెచ్చిపెట్టుకున్న వాళ్ళు. ఇన్ని చేసిన తర్వాత కూడా వాళ్ళలో న్యాయం, ఒక మాట అన్నాము అంటే దాని కట్టుబాటుకి చాలా విలువ ఉండేది. వాళ్ళు ఏమనుకున్నారు, కేవలం హలాల్ సంపద, ధర్మ సంపదంగా ఏదైతే సంపాదించామో దానితోనే ఈ కాబా గృహాన్ని మళ్ళీ నిర్మించాలి అని అంటారు. దాని కారణంగా మూడు వైపుల గోడలు కట్టడానికి డబ్బులు వచ్చాయి. వాళ్ళ దగ్గర డబ్బులైతే ఉన్నాయి, కానీ హలాల్ డబ్బులు లేని కారణంగా మూడు వైపుల గోడలు సక్రమంగా కట్టుకోగలిగారు.
నాలుగు వైపుకు వచ్చేటప్పటికీ అర్ధచంద్రాకారంలో గోడ కట్టేసి ఆపేశారు. ఎందుకు? డబ్బు, హలాల్ డబ్బులు లేవు కాబట్టి. వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, వాళ్ళ దగ్గర మామూలు డబ్బులు లేవు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారే కేవలం తన పిల్లవాడి కోసం 100 ఒంటెలు జిబా చేశారు. అలాంటి వంశాలు వాళ్ళ అవన్నీ కూడా. మరి కాబా గృహం నిర్మించటానికి డబ్బులు లేవా అంటే హలాల్ డబ్బులు అందరి దగ్గర లేవు. దాని కారణంగా ఒక కాబా యొక్క ఒక గోడ వైపు అర్ధచంద్రాకారంలో గోడ కట్టేసి వదిలేశారు. మరి ఇలా కాబా వచ్చేసింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం వచ్చేటప్పటికి ఈ కాబాని జనాలందరూ ఎలాగైతే మెదళ్లలో ఉంచుకున్నారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలాగే వదిలేశారు. అయితే ఖురాన్లో ఆజ్ఞ ఫలియాబుదు రబ్బ హాజల్ బైత్, మీరు ఈ కాబా గృహం యొక్క ప్రభువును ఆరాధించండి, కాబాని కాదు. ఏ ముస్లిం కూడా కాబా వైపుకు తిరిగి నమాజ్ చదువుతున్నాడంటే అందులో ఏదో ఉందని కాదు, ఇది అల్లా యొక్క ఇల్లు, ఇటువైపు తిరిగి నమాజు చేయండి అని ఆజ్ఞ కాబట్టి మనం చేస్తున్నాము. ఇందులో ప్రవక్తల సమాధులు కూడా లేవు. పైగా ఎవరైతే ప్రవక్తల యొక్క సమాధుల మీద మస్జిదులు నిర్మిస్తారో వాళ్లపైన లానత్ కురుస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. లానల్లాహుల్ యహూద ఇత్తఖజు కుబూర్ అంబియాహిం మసాజిద్, ప్రవక్తల సమాధుల మీద వాళ్ళు మస్జిదులు నిర్మించినందుకు గాను వాళ్లపైన అల్లాహ్ యొక్క లానత్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి కాబా గృహం లోపల ఎలాంటి సమాధి గాని ఏ ప్రవక్త సమాధి గాని లేనే లేవు. అది కేవలం ఖాళీగా ఉన్నటువంటి ఒక ఇల్లు మాత్రమే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరువాత 30 సంవత్సరాలు బాగానే ఉంది. 30 సంవత్సరాల తర్వాత రాజరికం అనేది వచ్చింది. అప్పటిదాకా ఖిలాఫత్ ఉండేది. రాజరికం వచ్చిన తర్వాత కాబా గృహాన్ని మళ్ళీ నిర్మిద్దాము అన్న ఒక ఆశ సహాబాలలో పుట్టింది. అయితే అబ్దుల్లా బిన్ జుబైర్ రజిల్లాహు తఆలా గారు కాబాని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఒక కోరిక ఉండేది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వంశస్థులు ఏం చేశారు? కాబా గృహాన్ని మళ్ళీ నిర్మించారు. కాకపోతే ఒకవైపు సక్రమంగా నిర్మించలేదు. కాబా యొక్క గోడలను, కాబా యొక్క తలుపుని పైకి పెట్టారు. నేను కిందకి దించాలనుకుంటున్నాను, రెండు ద్వారాలుంటే బాగుంటుంది అన్న ఒక ఆశ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. దాంతో అబ్దుల్లా బిన్ జుబైర్ రజిల్లాహు తఆలా గారు దీన్ని అలాగే నిర్మిద్దాము అని పట్టుబడ్డారు. అలా నిర్మించేశారు. మరి ఎంతో మంది సహాబాలు దీన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే ప్రవక్త గారు ఉన్నప్పుడు ఆయన అనుకున్నారు కానీ చేయటానికి సిద్ధపడలేదు. ప్రవక్త గారి ఖలీఫాలు వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా వాళ్ళు కూడా ఈ పని చేయలేదు. కాబట్టి మనం దీనిని సమర్థించటం లేదు అని చాలా మంది సహాబాలు దూరంగా నుంచున్నారు. మళ్ళీ రాజరికం మారిపోయింది. లేదు లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ అలాగే ఉండాలి అని తర్వాత రాజులు మళ్ళీ దాన్ని మార్చేశారు. మళ్ళీ ఎలాగైతే ప్రవక్త గారి కాలంలో ఉందో అలాగే తిరగ రాశారు. మళ్ళీ రాజరికం మారిపోయింది. ఈసారి మళ్ళీ దాన్ని పైకి కిందకి పైకి కిందకి చేద్దామని భావిస్తూ ఉన్నారు.
అలాంటి సందర్భంలో ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు ముందుకొచ్చి, లేదు లేదు, ఇలా గనక మనం చేసుకుంటూ పోయినట్లయితే తర్వాత వచ్చే ప్రతి రాజు కూడా ఈ కాబా గోడలను, కాబాని ఏదో ఒకటి చేసుకుంటూ పోతాడు, కాబట్టి ఇలా చేయకూడదు, ఇప్పుడు ఎలా ఉందో అలా వదిలేసేయండి, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందో కాబా దాన్ని అలాగే ఉండనివ్వండి, ఇది ఒక మనకు మూలము, ఎవరైనా ఇటు తిరిగి నమాజు చేస్తారు, ఇది ఇస్లాంకి మూలం కాబట్టి అంతటితో అయిపోయింది, మీరు మారిస్తే ప్రళయం దాకా వచ్చే ప్రతోడు మార్చుకుంటూ పోతాడు, అలాగే వదిలేయండి అని మా మాలిక్ రహమతుల్లాహి గారు తెలియజేశారు. దాంతో అల్హమ్దులిల్లాహ్ ఇప్పటికి కూడా ఆ కాబా అలాగే ఉంది. చూడటానికి చాలా చిన్న డబ్బాలా కనిపిస్తుంది, ఇంకాస్త పెద్దది చేసుకోవచ్చు కదా, డబ్బులు లేవా అంటే డబ్బులు ఉన్నాయి, పెద్దగా చేసే అవకాశం ఉంది, అయినా ఎందుకు చేయటం లేదు? ఏదైతే ఆ రోజు పునాది పడిందో అలాగే వదిలేసేయాలి, ఏం మార్చినా తర్వాత వాళ్ళు ఇంకాస్త మారుస్తారు, ఇది ఒక దరిద్రానికి దారి తీస్తుంది అన్న భావన సహాబాల నుంచి మన దాకా వచ్చింది. అలాగే మదీనా కూడా వెడల్పు చేయటం జరిగింది. మదీనా కూడా వెడల్పు చేయటం జరిగింది. వెడల్పు చేయటం కొత్త ఏమీ కాదు, ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. సమస్య వచ్చింది, మస్జిద్ పక్కన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధిని నిర్మించటం జరిగింది. ఎందుకు నిర్మించారు, అలా నిర్మించొచ్చా అంటే అనుమతి లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అస్సలు నిర్మించకండి అని అన్నారు. మరి ప్రవక్త గారి సమాధిని ఎలా నిర్మించారు అంటే, ప్రవక్తలు ఎక్కడైతే చనిపోతారో అక్కడే వాళ్ళ సమాధి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దీని కారణంగా ఆయన ఎక్కడైతే చనిపోయారో అదే ప్రాంతంలో ఆయనని ఖననం చేయటం జరిగింది. మరి ఎప్పుడైతే వెడల్పు చేయాల్సి వచ్చిందో ఉమర్ రజిల్లాహు తఆలా గారికి భయం వేసింది, వెడల్పు చేస్తే సమాధి మస్జిద్ లోపలికి వస్తుంది కాబట్టి ఒకవైపు వెడల్పు తగ్గించి మిగతా అన్ని కూడా వెడల్పు చేశారు. మళ్ళీ ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారి కాలంలో ఇంకా ఇబ్బంది పెరిగింది, జనాలు పెరిగారు, మస్జిద్ వెడల్పు చేయాల్సి వచ్చింది. వెడల్పు చేయాలంటే సమాధి లోపలికి వస్తుంది. మరి ఆ కొంత ప్రాంతాన్ని వదిలేసి మిగతాదంతా కూడా వెడల్పు చేసుకుంటూ పోయారు. అలా చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని తరాలు మారిన తర్వాత, ఎన్నో తరాలు 500-600 సంవత్సరాలు మారిన తరువాత ఎవరో రాజు వచ్చి అక్కడ ఒక తెల్లటి గుంబత్, ఇప్పుడు ఏదైతే మనం పచ్చగా చూస్తున్నామో అది ఒకప్పుడు తెల్లగా తయారు చేశారు, దానికి ఇప్పుడు రంగులేసి పచ్చగా తయారు చేసేవారు. తర్వాత వచ్చేవాళ్ళు దాన్ని ఏం చేస్తారో తెలియదు, ఏ పండితులు కూడా ముందుకు వచ్చి సమర్థించలేదు. ఎందుకు? సహాబాల దగ్గర జరగనిది మన దగ్గర కూడా జరగకూడదు అన్నది మన పండితుల యొక్క సిద్ధాంతము. రాజుల యొక్క అభిమానం కారణంగా వాళ్ళు గుంబత్ నిర్మించారు. ఎప్పుడో తెల్లగా నిర్మించింది ఇప్పుడు పచ్చగా మారింది, తర్వాత ఎలా మారుతుందో తెలియదు. కాబట్టి మన మూలాలను మనం మర్చిపోకూడదు. సహాబాల కాలంలో జనాలు వచ్చి మస్జిద్ మొత్తం పెద్దగా ఉంది, ఈ కొంచెం ఎందుకు సరిగా చేయలేదు, ఈ కొంచెం ఎందుకు ఇలా ఉంది అని అడిగేవాళ్ళు. అప్పుడు మిగతా సహాబాలు చెప్పేవాళ్ళు, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సమాధి కాబట్టి దీన్ని ఏమీ చేయలేదు, ఇక్కడ ఏదన్నా చేసినట్లయితే, ఏదన్నా మార్చినట్లయితే ఇక్కడ నమాజు చేస్తారేమన్న భయాన్ని సహాబాలు, సహాబాల పిల్లలు, తాబైలు, తాబైల పిల్లలు బహిర్గతం చేశారు.
కానీ ఈరోజు ముస్లింలకి ఆ మాత్రం తెలియని కారణంగా మదీనా అనంగానే అక్కడ సమాధి ఉంది కాబట్టి అదొక దర్గా ఏమో, మక్కా అనగానే అది అతిపెద్ద దర్గా ఏమన్న భావన ముస్లింలలో కూడా ఉంది. మన మూలాలు ఇస్లాము, ఇస్లాం యొక్క మూలము ఖురాను హదీసు. ఎప్పుడైతే ఈ రెండు మనం చదవటం ఆపేస్తామో, ఆ కాబాలో దర్గా ఉందేలే ఏమోలే, మదీనాలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దర్గా ఉందిలే అన్న భ్రమ ముస్లింల నోటి మీదకు వచ్చేస్తుంది. దీని నుంచి మనం జాగ్రత్త వహించాలి. వలియాబుదు రబ్బ హాదల్ బైత్, అల్లా కాబా గృహం యొక్క ప్రభువును మాత్రమే ఆరాధించాలి అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది.